అనగా అనగా ఒక చిన్న పట్టణంలో సిరి అనే ఒక అమ్మాయి ఉండేది. చదువుల పట్ల ఎంతో ఆసక్తితో ఉండే సిరికి పురాతన పుస్తకాలంటే ప్రత్యేక మక్కువ. ఒకరోజు ఆమె తన పట్టణంలోని పాత గ్రంథాలయంలో సంచారం చేస్తూ ఒక పురాతన పుస్తకం దొరికింది. ఆ పుస్తకం మీద ధూళి పేరుకుపోయి ఉండటంతో దానిని తీసుకుని తుడిచి ఆసక్తితో పుటలు విప్పింది. పుస్తకం తెరవగానే దాని నుండి వింత కాంతి వెలుగులు వెలువడినాయి. ఆశ్చర్యపోయిన సిరి తన కళ్లకు కళ్ళెం వేసుకుని చూడగా పుస్తకం నుండి మూడు పాత్రలు బయటకు వచ్చాయి. ఒకరు రాజు, మరొకరు మాంత్రికుడు మరియు చివరి పాత్ర ఒక వీరయోధుడు. వారు అన్నీ కాలంలో నుండి వచ్చినట్లు మాట్లాడారు. ఆ పాత్రలు సిరికి తమ కథ చెప్పాయి. వారి ప్రపంచం ఒక మాయాజాలం వల్ల పుస్తకంలో బందీగా మారిపోయిందని, వారిని విముక్తి చేయడానికి ఒక విశేష లాకెట్ అవసరమని తెలిపారు. ఆ లాకెట్ ఆ గ్రంథాలయంలోనే దాగి ఉందని సిరికి చెప్పారు. సిరి పాత్రలతో కలిసి ఆ లాకెట్ కోసం అన్వేషణ చేసింది. ఎన్నో సాహసాల తరువాత ఒక రహస్య అరలో దాన్ని కనుగొని పుస్తకంలోని మాయాజాలాన్ని వీడించింది. పాత్రలు తమ ప్రపంచానికి తిరిగి వెళ్ళిపోయాయి. కానీ సిరికి ఒక అద్భుత అనుభవం మరియు అపారమైన జ్ఞానం వరంగా వచ్చింది. ఈ కథ ముగింపులో సిరి తన గ్రంథాలయంలో మరిన్ని పురాతన పుస్తకాలను పరిశీలించి పుస్తకాల ప్రపంచంలో మరిన్ని రహస్యాలను వెలికితీయడానికి సిద్ధంగా ఉంది.